Hi everyone, welcome to Sri Lahari Collections. Beautiful combos అండి. మీకు శ్రావణ మాసానికి యూజ్ అయ్యేలాగా చక్కగా ear rings, black beads, bangles కలిపి ఒక కాంబో అనేది ఇస్తున్నాను. సో ఎవరికి ఏ కాంబో నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. సో that ఎప్పుడు నేను వీడియో చేసిన నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ స్టోనింగ్స్ వచ్చి మిడిల్లో ఇలా వస్తున్నాయి బ్యాంగిల్స్. చాలా బాగుంటుంది క్వాలిటీ అండ్ ఫినిషింగ్. సో ఇవి సెట్ ఆఫ్ 4 వస్తాయి బ్యాంగిల్స్, చాలా బాగుంటుంది, పార్టీ వేర్ అనమాట. ఇది ఒకటి. అండ్ ఇయర్ టాప్స్, ఈ కాంబోకి ఈ ఇయర్ టాప్స్ చాలా బాగుంది. అండ్ బ్యాక్ మీకు స్క్రూ బ్యాక్ వస్తుంది, సారీ బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తుంది. అండ్ ఇదొకటి. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్, కట్టుతీగ బ్లాక్ బీడ్స్, మనకి ఇట్లాగా పెండెంట్ వస్తుంది, మల్టీ కలర్ స్టోనింగ్ కింద పర్ల్స్లో అండ్ ఇదంతా ఇలా వస్తుంది, బ్యాక్ హుక్ ఉంది. సో ఈ కాంబో వచ్చి మీకు 399 ఫ్రీ షిప్పింగ్ అండి, 399 ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికి ఏ కాంబో నచ్చితే ఆ కాంబో అనేది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యాంగిల్స్ మటుకి ఈ వీడియోలో ఓన్లీ 24 అండ్ మళ్ళీ ఇంకొక వీడియోలో 26 అండ్ ఇంకొక వీడియోలో 28 అలా చూపిస్తాను. సో ఇది వచ్చి మీకు 399 ఫ్రీ షిప్పింగ్ ఈ కాంబో. ఓకేనా? సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ సెకండ్ కాంబో చూద్దాం. అండ్ సెకండ్ వచ్చి మనకి ఇది మ్యాట్ పాలిష్ వస్తాయి bangles, black beads and gold బాల్స్తో set of 4 వస్తాయి. అండ్ లోపల కూడా ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇవి ఒకటి. అండ్ వీటికి ఇట్లాగా పింక్ కలర్ స్టోన్లు జుమ్కాస్ అనేవి వస్తాయి, చాలా బాగుంటుంది. డైలీ యూజ్ చేసుకోవచ్చు, ఇవేమి కలర్ పోవడం అట్లా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇవి ఒకటి, సారీ. అండ్ ఇది ఒక బ్లాక్ బీడ్స్, ఇది కంప్లీట్ వైట్ స్టోన్స్ వచ్చి కింద పర్ల్స్ వచ్చి అండ్ కట్టుతీగ. సో ఈ కాంబో వచ్చి మీకు 399 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికి ఏ కాంబో నచ్చితే ఆ కాంబో. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇవి వచ్చి మీకు సెట్ ఆఫ్ 6 వచ్చినాయి బ్యాంగిల్స్. మనకి బ్యాంగిల్స్ మీద ఇలా సర్కిల్స్ లాగా వచ్చింది. సెట్ ఆఫ్ 6 వచ్చినాయి. అండ్ లోపల కూడా ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇవి ఒకటి. అండ్ స్క్రూ బ్యాక్లో బ్లాక్ స్టోన్తో ఇయర్ టాప్స్ చాలా బాగుంది. ఇవి ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తుంది. And CZ pendant, multi colour స్టోనింగ్లో CZ pendant వచ్చింది. బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్ వచ్చింది. అండ్ ఇట్లాగా normal black beads and gold balls అనేది వచ్చింది. చాలా బాగుంది. అండ్ ఎండింగ్లో మనకి ఇట్లా హెసుక్ వచ్చింది. సో ఇదొక కాంబో 399 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And last and final combo, Lakshmi అమ్మవారి కాసు బ్యాంగిల్స్ 2 వస్తాయి. చాలా బాగుంటుంది క్వాలిటీ అండ్ ఫినిషింగ్. మనకి యాక్చువల్గా ఈ బ్యాంగిల్స్ బయట 550 వరకు ఉన్నాయి ప్రైజెస్. ఇవి సెట్ ఆఫ్ 2 వస్తాయి. అండ్ రూబీ కలర్ జుమ్కాసు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్క్రూ బ్యాక్ డైలీ యూస్ చేసుకోవచ్చు. కింద మొత్తం మనకి ఇలా క్రిస్టల్స్ వచ్చి క్లియర్గా చూడండి, క్రిస్టల్స్ వచ్చి ఇలా వచ్చింది. ఓన్లీ ఒక కాంబో ఒక్కటే ఉందండి. ఒక్కొక్క కాంబోలో 3 సెట్స్ 5 సెట్స్ అట్లా ఏం లేవు. ఓన్లీ ఒక కాంబో వచ్చి 1 సెట్టే ఉంది. అంటే ఇవి బ్లాక్ బీడ్స్. ప్రతి బ్లాక్ బీడ్స్ కూడా మీకు గోల్డ్ రిప్లికా, చాలా బాగుంటుంది చూడండి ప్యాటర్న్. ఓకేనా? సో ఇది ఒక కాంబో జస్ట్ మీకు 399 ఫ్రీ షిప్పింగ్. ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికి ఏ కాంబో నచ్చితే ఆ కాంబో. అండ్ ఓన్లీ 2-4 బ్యాంగిల్స్ వాళ్ళకే చూపించాను. అండ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి మీ లైక్ నెంబర్ అనేది ఇవ్వండి. అండ్ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనేది ప్రెస్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నా ఛానల్ లింక్ అనేది షేర్ చేయండి. ఓకేనా? So thank you so much. Bye.